స్టార్ట్.
ఈరోజు జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమము భారతదేశ వ్యాప్తంగా ప్రపంచంలో ఉన్నటువంటి మేధావి వర్గం అందరూ కూడా అప్పట్లోనే రిజర్వేషన్ కల్పించకున్న మునిపే రిజర్వేషన్లు కల్పించిన మహానుభావుడు మహాత్మా జ్యోతిరావు వర్ధంతి కాబట్టి ఈరోజు అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గం పెద్దపప్పూరు మండల కేంద్రంలో ఉన్నటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం ఆవరణంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమం ఘనంగా ఏపీ చేనేత కార్మిక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ టి ఆదినారాయణ మాదిగ అయినటువంటి నేను, అలాగే పెద్దపప్పూరు మండల సిపిఐ కార్యదర్శి అయినటువంటి చింతా పురుషోత్తం, ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షుడు అయినటువంటి పసల కమ్మిగిరి మాదిగ ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని, జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా చేనేత కార్మిక సంఘం జరుపుతున్న సందర్భంగా వాళ్ళందరికీ కూడా, చేనేత కార్మికులకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ప్రతి సంవత్సరం జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమం అయితేనేమి, జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమం అయితేనేమి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమం అయితేనేమి, బిఆర్ అంబేద్కర్ జయంతి కార్యక్రమం అయితేనేమి, బాబు జగజ్జీవరావు, ఇలా స్వతంత్ర సమర యోధులు అయినటువంటి అందరి కార్యక్రమాలు, జయంతులు, వర్ధంతులు అన్నీ కూడా మననం చేసుకొని వాళ్ళ ఆశయాలను కొనసాగించాలని ఈ మండల కేంద్రంలో ప్రతి సంవత్సరము, ప్రతి ఏటా ఈ కార్యక్రమాలను, స్వతంత్ర సమరయోధుల కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా జరపడానికి, వారి ఆశయాలను కొనసాగించడానికి ఈ కార్యక్రమము జరుపుతున్నాం. కాబట్టి మండల వ్యాప్తంగా ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, ఓసీల్లో ఉన్నటువంటి నిరుపేదలు, భారతదేశంలో ఉన్నటువంటి అందరికీ కూడా అప్పట్లోనే బ్రిటిష్ కాలంలోనే రిజర్వేషన్లు లేని టైంలోనే రిజర్వేషన్ కల్పించి అందరికీ చదువు నేర్పించిన వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే, ఆయన భార్య సావిత్రిబాయి పూలే అని కూడా వీళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలందరూ కూడా చైతన్యవంతం కావాలంటే మనమందరం కూడా రాజకీయంగా అయితేనేమి, విద్యాపరంగా అయితేనేమి అభివృద్ధి దిశలో రావాలంటే జ్యోతిరావు పూలే ఆశయాలను మనం కొనసాగించాలని కూడా తెలియజేస్తూ, జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ, జై చేనేత, జై జై చేనేత.
మళ్ళీ.